నమస్కారం అండి అందరికీ. నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నానండి. ఇవాల్టి వీడియోలో త్వరలో వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తున్నాయి కదండి. అందుకు వారాహి పూజ కోసం పూజా సామాగ్రి ఏం కావాలి అనేది ఈ వీడియోలో మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. వారాహి పూజలో మొదటగా ఏ శుభకార్యం పూజకైనా కావాల్సినది పసుపు కుంకుమే కదండి. మరియు ఆకు, వక్కలు, టెంకాయ ఒకటి కలశం పెట్టుకునేందుకు, అమ్మవారికి నివేదన కొరకు ఒకటి, తర్వాత అగరవత్తులు, అఖండ దీపం పెట్టాలి. అంటే అఖండ దీపం పెట్టేందుకు ఒక పెద్ద మట్టి ప్రమిద, నూనె, వత్తులు కావాలండి. సాంబ్రాణి ధూపం అమ్మవారికి ఉదయం సాయంత్రం తప్పనిసరిగా వేయాలి. పువ్వులు, అందులో మందారం ఎర్రని పువ్వులకు అమ్మ ఎక్కువగా ఆకర్షిస్తుందండి. ఇంకా చెప్పాలంటే కందగడ్డలో దీపం పెట్టాలి. అమ్మవారు వారాహి రూపంలో ఉంటారు కాబట్టి కందగడ్డలు, పానకం, వడపప్పు నైవేద్యంగా పెడతారు. అమ్మకి దానిమ్మ గింజలు, ఎరుపు జాకెట్, పంచామృతం, నిమ్మకాయలు, తాంబూలం, ఇక మనం పూజలో ఉపయోగించే వస్తువులే కదండి ఇవన్నీ. అమ్మవారికి పానకం, వడపప్పు అంటే చాలా ఇష్టం. ఏ పూజకైనా వ్రతంకైనా హంగు ఆర్భాటాలు లేకుండా చేస్తేనే ఆ పూజా ఫలితం దక్కుతుంది. అది కాక ఇవి గుప్త నవరాత్రులు అని కూడా పిలుస్తారు. అంటే మనం చేసే పూజ గుప్తంగా ఉండాలి అని నేనైతే చాలా సింపుల్గా పద్ధతి ప్రకారం సాంప్రదాయంగా చేస్తానండి. మీరు కూడా ఇలా చేయాలని నేను కోరుకుంటున్నా. అమ్మకి మనలోని భక్తి శ్రద్ధలే ముఖ్యం కదండి. ఏదో పూజ చేయాలంటే చేయకూడదండి. అలా చేస్తే అమ్మ ఉగ్రరూపస్థురాలై ఉంటుందండి. అమ్మ ఎంత శాంతంగా ఉంటుందో అంతే కోపంగా ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ మీకు అనుకూలమైతే 9 రోజులు పూజ చేసుకోండి. లేదంటే పంచమి రోజు ఖచ్చితంగా ఈ పూజ చేసుకోండి. ఎందుకంటే వారాహి అమ్మకు పంచమి తిథి అంటే చాలా ఇష్టం. వారాహి అమ్మవారి నవరాత్రులు మీరందరూ చేసుకొని అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుకుంటూ ఈ వీడియో మీకందరికీ నచ్చినట్లయితే షేర్ అండ్ లైక్ చేసి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో చెప్పాలని కోరుకుంటున్నా.